Hi friends, welcome to our channel. మనం చూస్తుంది స్వయంభూనాథ్ అండి. స్వయంభూనాథ్ అంటే ఇది బుద్ధుడి యొక్క స్తూపము. ఇది నేపాల్లోనే కాఠ్మాండు నగరంలో ఉంటుందండి. ఇదంతా స్వయంభూనాథ్ పార్క్. ఇది కింద ఉంటుంది. స్వయంభూనాథ్ స్తూపానికి వెళ్ళాలంటే మనమైతే పైకి వెళ్ళాలి, కొండపైకి. పైకి వెళ్ళాలంటే మెట్లుంటాయి, ప్లస్ రోడ్డు కూడా ఉంటుంది. వెహికల్లో వెళ్ళే వాళ్ళు వెహికల్లో వెళ్ళొచ్చు, నడిచి వెళ్ళే వాళ్ళు నడిచి వెళ్ళొచ్చండి. 360 మెట్లుంటాయి. ఇవంతా పైన షాప్స్ అండి. ఈ టెంపుల్ని మంకీ టెంపుల్ అని కూడా అంటారు. మంకీ టెంపుల్ అని ఎందుకన్నారంటే మాకు నడిచి వెళ్ళే దారిలోనే అర్థమైందండి. ఎందుకంటే చాలా మంకీస్ అయితే ఉన్నాయి, అందుకే అన్నారేమో ఈ టెంపుల్ని మంకీ టెంపుల్ అని. ఇవంతా పైన షాప్స్ అండి. ఈ షాప్స్లో బుద్ధుడికి సంబంధించినవన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి. చిన్న చిన్న బుద్ధుడి విగ్రహాలు, జపమాలలు ఇంకా చాలా అయితే ఉన్నాయండి ఇక్కడ. ఇదేనండి స్వయంభూనాథ్ స్తూపం. స్వయంభూనాథ్ అనేది కాఠ్మాండు నగరానికి పశ్చిమాన ఉన్న కొండపై ఉన్న పురాతనమైన బౌద్ధ స్తూపం. బౌద్ధ మతాన్ని అనుసరించే వారికి ఇది అత్యంత పవిత్రమైన ప్రదేశం. ప్రపంచంలోనే పురాతనమైన బౌద్ధ మఠాలలో ఇది ఒకటిగా పరిగణించబడిందట. ఇది ఒక బుద్ధిస్టు టెంపుల్ అండి. బుద్ధుడికి సంబంధించివన్నీ ఇక్కడ ఉన్నాయి. స్వయంభూ అంటే స్వయంగా ఉన్నాడు అని అర్థం కాబట్టి పురాతన కాలంలో ఈ కొండపైన అయితే ఒక కొలను ఉండేదట. ఆ కొలంలో పూచిన తామర పువ్వులో నుంచి బుద్ధుడు పుట్టాడని చెప్పి 13th సెంచరీలో మనదేవరాజు అనే రాజు అయితే ఈ స్తూపాన్ని ఇక్కడ నిర్మించాడట. బౌద్ధ మతంలో ఇది విశిష్టంగా చెప్పబడుతుందండి ఈ ప్రదేశము. 1979 యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా కూడా గుర్తించబడిందట. ఈ స్తూపం చుట్టూ చైనీస్ మంత్ర రోలర్స్ అయితే ఉంటాయండి. ఆ చైనీస్ మంత్ర రోలర్స్ని రోల్ చేసుకుంటూ వెనక నుంచి ముందుకైతే వచ్చి మనం ఇక్కడ దర్శనం అయితే చేసుకోవాలి బుద్ధుణ్ణి. ఈ స్తూపం లోపల ఉంటుందండి బుద్ధుడి విగ్రహము. ఈ స్తూపానికి ముందు సైడు కొంచెం చిన్న చిన్న స్తూపాలు కూడా ఉంటాయి. ఒక చిన్న టెంపుల్ కూడా ఉంది బుద్ధుడిది. ఇక్కడే పైన బుద్ధిస్టులు మాంక్స్ ఉండడానికి మఠం కూడా ఉందండి. బుద్ధిస్టులు మాంక్స్ కూడా ఇక్కడ ఉన్నారు. ఇవేనండి చిన్న చిన్న స్తూపాలు అవన్నీ. ఇవి ఇంకొక సైడ్ షాప్స్ అండి. ఇక్కడంతా యాంటిక్ పీసెస్, బుద్ధుడి యొక్క ఫేస్ మాస్క్ అవన్నీ దొరుకుతున్నాయి. వీళ్ళేనండి బుద్ధిస్టులు మాంక్స్. ఇది వచ్చి చైన్. ఈ షాప్లో వచ్చి రాళ్లపైన పేర్లు, దేవుడి ఫేసెస్ అంతా చెక్కుతా ఉన్నారు. ఇక్కడ నుంచి చూస్తే ఈ కొండ హైట్గా ఉంటుంది కదా, ఈ కొండపై నుంచి చూస్తే కాఠ్మాండు నగరం అంతా చిన్న చిన్న హౌసెస్ లాగా కనిపిస్తూ ఉందండి. అది అందరు చూస్తూ ఉన్నారు అక్కడ నుంచి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.